మన ఛానల్ మిత్రులందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త ఏంటంటే, ప్రభుత్వ ఉద్యోగులకు శుభవార్త. అలా రిటైర్ అయ్యారో ఇలా అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి ఏంటది బంపర్ ఆఫర్ అనేది చూద్దాము. ఫ్రెండ్స్, వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి, పూర్తి ఇన్ఫర్మేషన్ అందుతుంది. అలానే చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. యుక్త వయసు నుంచి దాదాపు సగం జీవితం ప్రభుత్వ సేవలకు అంకితం చేసేవారు ప్రభుత్వ ఉద్యోగులు. వీరంటే సమాజంలో ఒక చిన్న చూపు. ఆ ప్రభుత్వ ఉద్యోగులు తిని కూర్చున్న జీతం వస్తుందని చెబుతుంటారు. కానీ పరిస్థితులు ఉండవు. వారికి రావాల్సిన డిఏలు, వేతనాల పెంపు, నెలవారీ జీతంతో పాటు చివరికి రిటైర్ అయ్యాక వచ్చే ఆర్థిక ప్రయోజనాలు కూడా సకాలంలో అందవు. వాటికి కాళ్ళరిగేలా తిరగాలి, కళ్ళు కాయలు కాసేలా ఎదురు చూడాల్సిందే. ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించిన రిటైర్మెంట్ బెనిఫిట్స్పై కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకుంది. ఇకపై రిటైర్మెంట్ బెనిఫిట్స్ చెల్లించడంలో ఏమాత్రం ఆలస్యం జరగదని, సకాలంలో చెల్లింపులు చేస్తామని ప్రభుత్వం అయితే ప్రకటించింది. కేంద్ర ఉద్యోగులకు పదవీ విరమణకు సంబంధించిన చెల్లింపులు సకాలంలో పూర్తి చేయడానికి కేంద్రం మార్గనిర్దేశాలు జారీ చేసింది. ఈ మేరకు వివిధ మంత్రిత్వ శాఖల మధ్య సమన్వయ సాధనకు నియమ నిబంధనలు విడుదల చేసింది. పెన్షన్ చెల్లింపు ఆదేశాల జారీలో నిరీక్షణ తొలగించేందుకు పదవీ విరమణకు ముందే విజిలెన్స్ క్లియరెన్స్ ఇవ్వడం వంటి అనేక విధానపరమైన సంస్కరణలను చేపట్టినట్టు కేంద్ర ప్రభుత్వం తెలిపింది. కేంద్ర సివిల్ సర్వీసులు నిబంధనలు 2021 కింద విజిలెన్స్ క్లియరెన్స్ లేని కారణంగా పెన్షన్ చెల్లింపులో ఆలస్యం అవుతోందని తెలిపింది. ఇకపై పెన్షన్ చెల్లింపులో ఆలస్యం లేకుండా చేస్తామని తెలిపింది. పదవీ విరమణకు 3 నెలల ముందే తన సిబ్బందికి సంబంధించి విజిలెన్స్ క్లియరెన్స్ను ప్రతి శాఖ అందించాలని కేంద్ర సిబ్బంది ప్రజా ఫిర్యాదుల పెన్షన్ల శాఖ ఆదేశాలు జారీ చేసింది. క్లియరెన్స్ ఇచ్చాక ఉద్యోగి పదవీ విరమణ పొందే సమయానికి రిటైర్మెంట్ బెనిఫిట్స్ అందించేందుకు ఆస్కారం ఉంటుందని ప్రభుత్వం భావిస్తుంది. మరి చూడాలి, ప్రభుత్వ ఉద్యోగులకు సకాలంలో రిటైర్మెంట్ ఆర్థిక ప్రయోజనాలు దక్కుతాయో లేదో అనేది. ఇది ఫ్రెండ్స్, thanks for watching.